K9 న్యూస్ కి స్వాగతం.
బీసీల యొక్క న్యాయపరమైన కోరిక ఏదైతే ఉందో 42% రిజర్వేషన్, దాని అమలుకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది. ఈరోజు ప్రొద్దుటి నుంచి నిన్న బంద్ చెప్పడానికి కానీ, బంద్ పిలిపించడానికి కానీ, ఈరోజు ప్రొద్దుటి నుంచి బంద్లో సంపూర్ణంగా పాల్గొనడం కానీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీసీల పక్షపాత ప్రభుత్వం. ఈరోజు మోడీ గారు స్వయాన బీసీ ప్రధానమంత్రి ఉన్నారు. బీసీలకు కేబినెట్లో పెద్ద సంఖ్యలో చోటు కల్పించారు. బీసీలకు సెంట్రల్లో నామినేటెడ్ పదవుల విషయంలో కూడా పెద్ద ఎత్తున బీసీలకు అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో 42% కాదు, 60% ఇచ్చినా భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతి. బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు అభివృద్ధి చెందాలి, బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు రిజర్వేషన్లు రావాలని కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. స్వయంగా ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 70 సంవత్సరాల నుంచి వెనుకబడిపోతా ఉన్నారు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలు, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి ప్రధానమంత్రి అయినరు. తద్వారా బడుగు బలహీన వర్గాలకు తద్వారా క్రమక్రమంగా అభివృద్ధి చెందుతా ఉన్నారు. మోడీ గారి ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు ఇవ్వడమే కాదు, కేంద్ర ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున కేబినెట్ మినిస్టర్లు ఇచ్చే, పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు ఇచ్చే భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్కి ఎప్పుడు వ్యతిరేకం కాదు. నా 42% కాదు, 60% రిజర్వేషన్ ఇచ్చినా దానికి అనుకూలంగా ఉంటుందని చెప్తూ భారతీయ జనతా పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన అఖిలపక్ష నాయకులకు అందరికీ, మద్దతు తెలపడానికి వచ్చిన అఖిలపక్ష నాయకులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బంద్ని సంపూర్ణంగా పాటించిన వ్యాపార వర్గాల వారికి, ప్రజలకు అందరికీ, పెద్ద ఎత్తున బంద్ పాటించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.